హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము నిన్న కలువ పోచమ్మ అని చెప్పేసి బీరంగుట్ట నుంచి 15 కిలోమీటర్ల లోపలికి ఉంటుందండి. చాలా బాగుంటుంది. ఊరు పేరు ఏదో నాకు కరెక్ట్గా తెలియట్లేదండి, నిజంగా అది గుర్తు రావట్లేదు కొన్ని పేరు. అక్కడ బాగుంటుందండి. మొత్తం పొలాలు, పచ్చటి వాతావరణం, కొండలు చుట్టూ చాలా బాగుంది అబ్బా, నిజంగా భలే బాగుంది. మేము మూడోసారి వెళ్ళటము. అన్నీ మనం పట్టుకెళ్ళినా వాళ్ళు వండి పెడతారు, లేదంటే అన్నీ వాళ్ళ దగ్గర ఉన్న వండి పెడతారండి. మేమైతే అన్నీ పట్టుకెళ్ళాము ఇక్కడ నుంచి, కానీ వాళ్ళతో చేయించుకున్నాం అనమాట. మంచి కట్టెల పొయ్యి పెట్టేసి గిన్నెలలో పెట్టేసి వండిస్తున్నారండి. భలే బాగా చేస్తున్నారు. అక్కడ ఉండే ప్లేస్ కూడా బాగుందండి, నీట్గా ఉంది. మాకు ఆ మొత్తం చూసాం కానీ అన్నిటికంటే ఇదే బాగా నచ్చింది. కూర్చోవడం కూడా బాగుందని చెప్పేసి అందరం అక్కడ కూర్చొని వంటలు ఒకటి అండి, మనకు అక్కడ సిగ్నల్ రాదు ఫోన్లు, అదొక్కటే ప్రాబ్లం. కానీ అంత బాగుంది. ఫోన్లేండి, లేకుంటే లేకపోయింది. కానీ ఇంట్లో ఉండి ఎప్పుడు ఫోన్లు ఫోన్లు టీవీలు అదే తప్పక మనకి ఇంట్లో ఏముందండి. అలా వెళ్ళి ప్రశాంతంగా ఏ ఫోన్లు గోడ లేకుండా, ఇంటి టెన్షన్ లేకుండా మంచిగా హ్యాపీగా నెలకు ఒక్కసారి అలా వెళ్ళేసి పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఎంజాయ్ చేసేస్తే బాగుంటుందని నా ఒపీనియన్ అబ్బా. నచ్చితే ఎవరైనా ట్రై చేయండి, బాగుంది, చాలా బాగుంది. మంచి వాతావరణం అండి. అన్ని పట్టుకెళ్తే ఎజ్జు తినే వాళ్ళు ఎజ్జు వండుకోవచ్చు, నాన్ వెజ్ తినే వాళ్ళు నాన్ వెజ్ వండుకోవచ్చు, వాళ్ళు ఏదైనా వండి పెడతారండి. మాకైతే నిన్న చక్కగా మటన్ వండిచ్చారు, చపాతీ చేసి ఇచ్చారు, వైట్ రైస్ చేశారన్నమాట. బగారా రైస్ చేస్తామంటే వద్దండి, మాకు ఈ ఎండలకు ఏం తింటామని చెప్పేసి చేశారు. అన్నీ చేసి ఇచ్చాక మా గిన్నెలు పట్టుకెళ్ళామండి. మా గిన్నెలకి మార్చుకున్నామంట. మటన్ ఫ్రై, మటన్ కర్రీ చేస్తారు. అన్నీ మార్చుకొని చపాతీ చేసి ఇచ్చారు, వైట్ రైస్ చేసి ఇచ్చారు అనమాట. అన్నీ మన గిన్నెలకు మార్చుకొని అక్కడి నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ అంత దూరం ఉంటుందండి. మొత్తం వరి పొలాలు ఉంటాయి, మామిడి చెట్లు, అన్ని చెట్లు ఉన్నాయండి. ఈ చెట్టు ఆ చెట్టు అని కాదు, ఆ చెట్ల మధ్యలోకి తీసుకెళ్ళి చక్కగా అందరం ఆడొక దగ్గర చేపలు వేసుకొని చెట్టు కింద మామిడి చెట్టు, పెద్ద మామిడి చెట్టు దొరికిందండి. ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు అదే మామిడి చెట్టు కింద కూర్చున్నాం. ఇప్పుడు సెకండ్ టైంలో మూడోసారి వెళ్ళినప్పుడు అదే మామిడి చెట్టు కింద అనమాట. చక్కగా అందరం ఆడ కూర్చొని చపాతీ అవుతుంది, దానికోసం వెయిట్ చేస్తున్నాం. మంచిగా మామిడి చెట్టు కింద కూర్చొని మంచిగా అందరం తినేసాం అబ్బా. తినేసి చేపలు వేసుకుని నీళ్ళు కూడా అక్కడే పెద్ద ఇది అవుత్కాన్ అంటారు మా సైడు, పొలంలో కట్టారనమాట తొట్టిలాగా. నీళ్ళు మంచిగా బోరు పోతూ ఉన్నాయి, ఫ్రెష్ వాటర్ ఉన్నాయి. తిన్నాము, అన్నీ శుభ్రంగా కడిగేసుకొని మామిడికాయలు ఉన్నాయి, చిన్న చిన్న బుజ్జి బుజ్జికాయలు. చక్కగా మామిడి చెట్టుకు ఉయ్యాల కట్టారు అబ్బా. ఉయ్యాలు ఊక్కుంటూ అక్కడే చెరువు కట్టు ఉంది, కొద్దిగా ముందుకు వెళ్తే చెరువు కట్టు దగ్గర ఫోటోలు దిగాము. ఆ తర్వాత అన్నీ సర్దుకొని మా ఆడపడుచులు ఆయన పాట పాడుతున్నాడు అనమాట. ఏమున్నది తక్కువ అని మాట పాట పాడుకుంటూ మా పిల్లలు ఏమో కరోనా టైంలో అలా వెళ్తున్నారు, కరోనా 2నా 3నా ఏదో వచ్చిందని చెప్పేసి అలా అనుకుంటూ సరదాగా మాట్లాడుకుంటూ వెళ్ళిపోతున్నమాట.
రైట్.
అన్నీ సర్దుకొని ఇంకా తిన్నాం కదా, పిల్లలన్నీ వెళ్ళి పిల్లలందరూ వెళ్ళిపోయి కార్లలో కూర్చుంటే పెద్దవాళ్ళము ఆ మూటలన్నీ సర్దుకొని తీసుకొని వెళ్తున్నాం అనమాట.
మధ్యలో పాజ్ చేసి ఫోటో తీసిన, ఫోటో తీసుకున్నాక మళ్ళీ మామంది మామంది.
ఆ చెరువు గట్టంపటి అదే వరి పొలం గట్టంపటి అనమాట.
మామ స్టిల్ కూడా ఇచ్చాడు అడిగితే.
అలా వెళ్తూ మా ఆడపడుచు అలానే కామెడీ చేసుకుంటూ నెత్తిన పెట్టుకుంటూ పాట పాడుకుంటూ మా ఆడపడుచు అందరూ సరదాగా బాగుందబ్బా, మీకు నచ్చుతుంది అనుకుంటున్నా. అన్ని కార్లో పెట్టేసుకున్నాం అనమాట. మంచి వాతావరణం అబ్బా. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. నెలకు ఒకసారి కాకుండా నెలకు ఒకసారి వెళ్దాం, అప్పుడప్పుడు వెళ్దాం, ఏమవుతుంది, రోజు
అది
వీడియోలే, వీడియో తీస్తున్నా.
కాదు కదా. వెళ్ళేసి చక్కగా వెళ్ళి ఎంజాయ్ చేద్దాం అబ్బా.
వెళ్ళిపోతుండ్రు.
ప్లీజ్ మన కోసం కాకుండా పిల్లల కోసమైనా వెళ్దాం,
వెళ్ళిపోతున్నారు వీళ్ళు.
కరోనా 2.
నచ్చుతుంది.